Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి అలానే కడపలలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా కనేకల్ మండలం మాల్యం గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది.
చూడరా పైకి.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా కాడి అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండికి అయితే మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా కొద్దిపాటి బేరం అయితే మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనం తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు వీడియో కిందనే వారి నెంబర్ కూడా టైటిల్లో కనిపిస్తుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతులను సంప్రదించవచ్చు.
చూడరా పైకి.
అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.